భూమి ఒక్కసారిగా ఆగిపోతే ఏం జరుగుతుందో తెలుసా? భూమి తన చుట్టూ తాను గంటకు 1670 కిలోమీటర్ల వేగంతో తిరుగుతుంది. ఒక్కసారిగా ఆగిపోయినట్లయితే భూమి మీద ఉండే జీవరాశి, నీరు, మెటీరియల్స్ అన్నీ విశ్వంలోకి విసిరేయబడతాయి. అలాగే భూమి మీద సునామీలు, భూకంపాలు అత్యంత ప్రమాదకరంగా సంభవిస్తాయి. భూమి తన చుట్టూ తను తిరుగుతుంది కాబట్టి ఒకసారిగా ఆగిపోయినట్లయితే అపకేంద్ర బలాన్ని కోల్పోయి అభికేంద్ర బలానికి లోనవుతుంది. అంటే సూర్యుడికి ఆకర్షించబడి సూర్యుడిలో పడి నశించిపోతుంది. నిజానికి భూమి తిరగడం ఆగిపోవడం అనేది నిజమా అవాస్తవమా? సైంటిస్ట్ ప్రకారం ఏంటంటే భూమి ఎప్పటికీ తిరగడం ఆగిపోదు. సూర్యుడు అంతమైనప్పుడు తనలో ఉండే గ్రావిటేషనల్ ఫోర్సు ఎక్కువైపోయి ఈ చుట్టూ ఉండే గ్రహాలని తనలోని ఆకర్షించుకుంటాడు. అప్పటి వరకు తన చుట్టూ ఉండే గ్రహాలన్నీ కూడా అదే కక్షలో తిరుగుతూ ఉంటాయి. విశ్వ నియమం ప్రకారం ఏంటంటే నక్షత్రాలు ఎప్పుడూ గ్యాలక్సీ సెంటర్ చుట్టూ తిరుగుతూ ఉంటాయి. ఆ నక్షత్రం చుట్టూ గ్రహాలు తిరుగుతూ ఉంటాయి. విశ్వంలో ఏ వస్తువు అయినా సరే తిరుగుతూనే ఉంటుంది. ఆ వస్తువు ఆగిపోయినట్లయితే అది ఏ వస్తువు చుట్టూ అయితే తిరుగుతుందో దానిలో పడి నశించిపోతుంది. ఎగ్జాంపుల్, మనం భూమి చేత ఆకర్షించబడ్డాం అంటే మనం భూమి కంటే చిన్న వస్తువు కాబట్టి భూమి యొక్క గ్రావిటేషన్ ఫోర్సు మనల్ని ఆకర్షించడం జరుగుతుంది. భూమి కంటే సూర్యుడు అనేక రెట్లు ఎక్కువ అవడం వల్ల సూర్యుడు భూమిని ఆకర్షిస్తున్నాడు. సూర్యుడి కంటే పెద్ద నక్షత్రాలు కూడా సూర్యుడిని ఆకర్షించగలవు. సో ఈ విధంగా ఒక వస్తువు ఎప్పుడు ఇంకో వస్తువుని ఆకర్షిస్తుంది. ఒక వస్తువు ఇంకో వస్తువుని ఎంత శక్తితో ఆకర్షిస్తుంది అనేది F = M1 M2/r² అనే ఫార్ములా మనకి వివరిస్తుంది. ఆసక్తికర విషయం ఏంటంటే మనం కూడా భూమిని అట్రాక్ట్ చేస్తూ ఉంటాం. భూమితో పాటుగా పక్కన ఉండే వస్తువుల్ని, మనుషుల్ని, అంటే మనతో పాటుగా పక్కన ఉండే వస్తువులు కూడా పక్కనుండే వస్తువుల్ని అట్రాక్ట్ చేస్తూ ఉంటాయి అన్నమాట. అంటే ఒక వస్తువు ఇంకో వస్తువుని, పెద్ద వస్తువు పెద్దగా, చిన్న వస్తువు చిన్నగా అట్రాక్ట్ చేసుకుంటూ ఉంటాయన్నమాట. ఇదే విశ్వ నియమం.